హాయ్ ఫ్రెండ్, చాలా రోజుల నుండి అమ్మకి నేను కుడుము బూరెలు చేయమని చెప్తున్నాను, కానీ అవ్వట్లేదు. అమ్మకి ఈ మధ్యన హెల్త్ బాగాలేకపోవడం వల్ల చేయలేకపోయింది. లాస్ట్కి ఈ రోజుకి ఖాళీ ఉండడం వల్ల కుడుము బూరెలు చేస్తుంది. నేను అన్నీ ప్రిపేర్ చేసి ఉంచాను. ఉదయం నానేసాము, సాయంత్రం అయ్యేసరికి పప్పు రుబ్బేసి ఉంచితే అమ్మ ఆవిరి పెట్టేసింది. తర్వాత ఇంకా రాగి సంగటి కూడా అన్నీ ఒకసారి పెట్టేసుకుంది. ఇవన్నీ పెట్టుకోవడం వల్ల, ఒకదే చేయడం వల్ల ఉండగట్టేసింది. నేను కూడా ఒక చెయ్యి వేసాను అనమాట. లేకపోతే అమ్మ కూడా ఒక్కదే చేయలేదు. ఎందుకంటే అమ్మకి అసలు ఆరోగ్యం బాగోట్లేదు కదా. అందుకే నేను ఏమి వండాలి, ఏమైనా తినాలంటే చెప్పమ్మా వండుతాను అంటుంది. కానీ వద్దులే అమ్మ, కానీ కుడుము బూరెలు చేయమ్మా అని చెప్పాను. ఇది చాలా రోజుల కోరిక ఇప్పటికి తీరింది. ఒక్కదే చేయలేదని నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అమ్మకి. మాకు మా హెల్ప్లో మా బావ కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు, ఏ పని చేయనివ్వట్లేదు. లాస్ట్కి అయితే ఫస్ట్ వేసింది అగ్నిదేవుడికి ఇచ్చేసి తర్వాత మా ఇంటి దేవుడి దగ్గర పెడతామన్నమాట. ఇది ప్రతి ఒక్కరూ పెడతారు నాకు తెలిసినంత వరకు. అమ్మ రాగి సంగటి కూడా చేసింది. చాలా టైం అయిపోయింది. నేను కొద్దిగా తినమ్మా అని అన్నది. సరే అంటే అని చెప్పి కొద్దిగా వేసుకున్నాను, నైట్ పూట అరగదని. ఇంకో లాస్ట్ ఫైనల్ అయితే బూరెలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి.